రోజు ఇక్కడ పూజ ప్రారంభం చేసినారు. మరి ఈ సందర్భంగా అందరికీ కూడా నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి రాబోయే దసరా పండుగ సందర్భంగా మరి జరగబోయేటటువంటి ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో, ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో ఇక్కడ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు పెద్ద ఎత్తున పాల్గొని రోజు కుంకుమ పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదం కోసం, రోజు కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం కోసం అమ్మ అందరినీ చల్లగా చూడాలని, అందరూ బాగుండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మరి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారు అందరికీ ఆశీస్సులు అందించాలి. ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు ప్రతి కుటుంబం అమ్మవారి ఆశీస్సులతో అభివృద్ధి చెందాలని, అమ్మవారి ఆశీస్సులతో ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, ప్రతి ఇంట్లో సంతోషము, సుఖ సంతోషాలని అమ్మవారు ఇవ్వాలని, పిల్లలకి మంచి విద్యను, వారికి ఉన్నతమైనటువంటి చదువులు, ఉన్నతమైనటువంటి హోదాలు వారికి అందరికీ కూడా అమ్మవారు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మన భారతదేశానికి కూడా ఒక మంచి భవిష్యత్తును, అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు, మన ప్రధాని గారు ఏదైతే ముందుకెళ్తున్నారో ఆ యొక్క ఆశయాలను, ఆకాంక్షలను అమ్మవారు ఆశీర్వదించాలని, నిజం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.